గిఫ్ట్ Un-Boxing video అన్నమాట. వావ్, GoPro ఆ సెక్షన్కి వెళ్ళి చూసి మళ్ళీ వెనక్కి వచ్చేసాము. రేపటి నుంచి ఈ కెమెరాతో తీస్తానన్నమాట వీడియోస్.
Awesome.
Wow, ఎంత చిన్నగా ఉంది అసలు. సో ఇది లెన్స్, ఇది screen,
Front screen. Back.
Oh back screen.
Back display.
చాలా ప్రిటీగా ఉంది, చిన్నగా. పౌండ్స్ అయిందంట, అంటే మన ఇండియన్ కరెన్సీలో ఇంచుమించు. మా వారు చూసి ఇంకా నాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. నాకు ఇంత అవసరం లేదు, బట్ ఇది నిజంగా నాకు యూజ్ అయిద్దా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ట్రైపోడ్ చిన్నగా అయింది అనిపిస్తుంది నాకు ఇప్పుడు. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే, లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా మా వారు పెళ్లి రోజుకు ఒక గిఫ్ట్ ఇచ్చారని. సో ఆ గిఫ్ట్ ఏంటో ఓపెన్ చేసి చూద్దాము. సో గిఫ్ట్ Un-Boxing video అనమాట. సో ఓపెన్ చేస్తున్నా. మా వారిని అడిగాను ఏంట, wow, GoPro GoPro camera gift ఇచ్చారు మా ఆయన. Wow, thank you Nani. So చాలా రోజుల నుంచి నేను కొనుక్కుందాం అనుకుంటున్నా. ఎన్నిసార్లు కాస్కోలో అసలు you know ఆ సెక్షన్కి వెళ్ళి చూసి మళ్ళీ వెనక్కి వచ్చేసాము. నాకు తెలియకుండానే ఆర్డర్ పెట్టారు. Thank you so much. So open చేసి అయితే చూద్దాము. కేస్ ఇచ్చాడు. నువ్వు సెపరేట్గా కొన్నావా ఇది?
Um, complete bundle.
Tripod కూడా ఉంటుంది దీంట్లో.
Yeah. Will be.
Okay,
This is tripod, I think.
Tripod, remote, ఇది GoPro.
And that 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 is actual camera.
So camera gift ఇచ్చారు మా ఆయన. Let's open. So open చేసి చూద్దాము. నాకైతే అదేమంటారు డిఎల్ఆర్ ఎస్ఎల్ఆర్ ఆ కెమెరాస్ ఉన్నాయి కానీ GoPro camera అయితే లేదు నా దగ్గర. ఫర్ the first time మా హస్బెండ్ గిఫ్ట్ ఇచ్చిన కెమెరాతో రేపటి నుంచి ఈ కెమెరాతో తీస్తానన్నమాట videos. So let's open. ఇక్కడ seal.
Awesome. Mm.
So open చేస్తున్నా. Let's see.
ఏవో మాన్యువల్స్ అయితే ఇచ్చాడు. ఈ కలర్ స్టిక్కర్స్ అంటించుకోవచ్చు అనుకుంటా దాని మీద, అంతేనా నాని?
Yeah, I think so.
ఇవి జస్ట్ లోగో లాంటిది. ఇది product guide. Camera must be updated before you can use it. Maybe some apps లాంటివి.
With the latest software.
So ఇవి ఇచ్చారనమాట. సో ఇవి ఇచ్చారు. Charger, U S B charger ఈ టైప్ ఇచ్చారు.
U S B charger.
C type C type charger.
C type. That is the camera body.
So ఇలా తీయాలనుకుంటా. Yes, Wow, ఎంత చిన్నగా ఉంది అసలు.
Yeah.
Must be updated, you can use it. So ఇలా ఇచ్చారు, చాలా చిన్నగా ఉంది అసలు, హ్యాండీగా ఉంటుంది అనుకుంటా. సో ఇది ట్రైపాడ్ అనుకుంటా. సో మేబీ ఇది ట్రైపాడ్ సెట్ చేసుకోవడానికి. ఇది lens.
That's a wide angle lens. You got a wide angle lens by default.
So ఇది lens,
Yeah. It's looking great.
చాలా బాగుంది అసలు. ఇది screen,
Front screen.
ఇది ఫ్రంట్ స్క్రీన్. అబ్బా, GoPro GoPro
Hero thirteen.
Hero thirteen. ఇదేంటిది?
Back.
Oh, back screen, back display.
Back display.
ఇలా వచ్చింది. సో చాలా ప్రిటీగా ఉంది, చిన్నగా అసలు. దీంతో పాటు ఇంకా ఏమి ఇచ్చారంటే ఇదేదో గోడకి సెట్ చేసుకునేది లాంటిది అనమాట.
Tripod. లేదురా, హెల్మెట్ మీద సెట్ చేసుకునేది అట్లా.
దేని మీద? Okay okay.
So this screw is so important. That screw.
ఇదేంటో మరి ఇంకా మాన్యువల్ చూస్తే కానీ అర్థం కాదు. ఇచ్చారు. ఇది బ్యాటరీ అనుకుంటా.
Battery pack.
Battery ఒకటి ఇచ్చారు. అండ్ ఇదేంటో ఏంటంటే అన్నీ కొత్తగానే ఉన్నాయి, ఎందుకంటే ఫస్ట్ టైం వాడుతున్నాం కదా గోప్రో. సో ఫస్ట్ అన్నీ కొత్తగానే ఉన్నాయి. సో చూద్దాం, చూసి ఒక వీడియో అయితే దీంతో తీసి నేను తొందరలోనే ఒక వీడియో పోస్ట్ చేస్తాను. I'm so happy. Thank you, thank you Nani.
You welcome.
ఇది సెపరేట్గా ఆర్డర్ చేశారు మా ఆయన.
No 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 no, it's bundle. Complete bundle.
Bundle అంటే ప్యాకేజ్ లాగానా?
Yeah, everything include all the three items.
సో ఇది ఇది కలిపే అమ్మాడు. గోప్రో సైట్ నుంచి ఆర్డర్ చేశారు మా ఆయన. గోప్రో నెదర్లాండ్స్ నుంచి ఆర్డర్ పెట్టారు. ఫోర్ ఫార్టీ నైన్ పౌండ్స్ అయిందంట. అంటే మన ఇండియన్ కరెన్సీలో ఇంచుమించు ఒక ఫార్టీ సిక్స్ థౌజండ్ దాకా పడింది ఇది. ఇది ఓపెన్ చేద్దాం. ఇది దీనికి ట్రైపోడ్ అవన్నీ ఉంటాయి అనుకుంటా. ఎలా ఓపెన్ చేయాలి ఇది? ఇలా ఎలా ఓపెన్ చేయాలా అని చూస్తుంటే ఇక్కడ ఇచ్చాడు ఆల్రెడీ వీడు, సేమ్ దానిలాగానే. ఇలా పీకేసి పీకేయడం, చింపేయడం అంతే, సేమ్ అలాగే. సో ఏమేమి ఉన్నాయి దీంట్లో చూద్దాం. దీంట్లో కూడా ఒక మాన్యువల్ ఇచ్చాడు. మాన్యువల్ అయితే వావ్, ఈ ట్రైపోడ్ చాలా బాగుంది అసలు. ఎంత స్ట్రాంగ్ ఉందో అసలు. ఇది ట్రైపోడ్. సో ఇందులో ఏంటంటే ఈ ట్రైపోడ్ మాత్రమే వచ్చింది. ట్రైపోడ్ ఇలాగే అది మౌంట్ చేసుకోవడానికి, అంటే వెనకాల ఒక పాయింట్ లాగా ఇచ్చారు, ఇలా పెట్టుకొని మేబీ ఎక్కడైనా మౌంట్ చేసుకోవడానికి ఇచ్చారు అనమాట. సో నాకు పర్ఫెక్ట్గా తెలియదు దీని గురించి, మేబీ మా వారు చూసి ఇంకా నాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. అలాగే ఈ కెమెరా కేస్ ఆర్డర్ చేశారు. మొత్తం కలిపి ఫోర్ ఫార్టీ నైన్ పడ్డట్టుంది మొత్తం కలిపి. సో ఇవన్నీ కలిపి ఇందులో పెట్టేసుకోవచ్చు అనమాట. బాగుంది. మేబీ ఎక్కువ ట్రావెలర్స్కి బాగా యూజ్ అవుతుంది అనుకుంటా. నాకు ఇంత అవసరం లేదు, బట్ ఏంటంటే లైక్ మెమరీస్గా ఉంటాయి ఏమైనా వీడియోస్ తీసుకుంటే అన్నట్టు ఇంకా ఆర్డర్ చేశారు. But it's okay. అదే ఏ ఏదో చెప్తారు కదా, మనము చాలా రోజుల నుంచి కావాలి కావాలి అనుకుంటాము, వచ్చిన తర్వాత ఏంటంటే ఇది నిజంగా నాకు యూజ్ అయిద్దా అనిపిస్తుంది అనమాట ఇప్పుడు. సో అంతే, హ్యూమన్ టెండెన్సీ అనమాట. అది లేనన్ని రోజులు కావాలి కావాలి అనిపిస్తుంది, అది వచ్చిన తర్వాత దాంట్లో ఏమో డిఫెక్ట్స్ కావచ్చు, లేకపోతే అవి వెతుకుతూ ఉంటాం అనమాట. ఇది చిన్నదైంది, ఈ ట్రైపోడ్ చిన్నగా అయింది అనిపిస్తుంది నాకు ఇప్పుడు. సో చూద్దాం వేరే ట్రైపోడ్ ఏమైనా రీప్లేస్ చేసుకోవడానికి కుదిరిద్దా. ఇదేంటంటే ఓన్లీ హ్యాండీగానే అనుకుంటా, లైక్ you know ఇలా సెల్ఫీకి ఇలా తీసుకోవడానికి.
Also it acts as power bank.
Power bank లాగా కూడా యూజ్ అయ్యిద్ది.
So backup backup battery.
but నాకేం Power bank లాగేం అవసరం లేదు, ఎందుకంటే మేము నేను ఎక్కడికి ట్రావెలింగ్కి వెళ్ళి నాకు పవర్ అందని చోట్ల అంటూ ఏం ఉండదు. సో ఇది అంతగా నాకు అవసరం పడకపోవచ్చు. సో ఇది వెనక్కి ఇచ్చేసి ఓన్లీ ఇది మాత్రమే పెట్టుకుందాం అనుకుంటున్నా, చూద్దాం. బట్ ఎనీవే ఇదే అన్బాక్సింగ్ వీడియో అనమాట. నా మ్యారేజ్ డే గిఫ్ట్ మా వారు ఇచ్చింది. I'm so happy.
దీంతో ఫస్ట్ వీడియో తీసి అయితే నేను పోస్ట్ చేస్తాను. పోస్ట్ చేసి కూడా మీకు చెప్తానంటే ఇది గోప్రోతో తీస్తున్నాను అని. సో యా, సో ఇవాళ వీడియో అయితే ఇదనమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.